హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఆధార్ కార్డుకి సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ అప్డేట్ రావడం జరిగింది. సో ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి ప్రభుత్వం రెండు శుభవార్తలు చెప్పడం జరిగింది. ఆ రెండు శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆధార్ కార్డు కలిగి ఉన్నారో వీళ్ళందరికీ సంబంధించి రెండు శుభవార్తలు చెప్పారండి ప్రభుత్వం. మొదటి శుభవార్త చూసుకుంటే ఆధార్ కార్డు కలిగి ఉండి అప్డేట్ అనేది చేసుకోలేదు అలాంటి వాళ్ళు తప్పనిసరిగా మీ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి పది సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే వెంటనే మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. ఈ అప్డేట్ అనేది ఎప్పటిలోగా చేసుకోవాలనేది కూడా చెప్తాను. అలాగే ఈ అప్డేట్తో పాటు మీ అడ్రస్లో మీ పేరు కానీ, మీ అడ్రస్ కానీ, మీ డేట్ ఆఫ్ బర్త్ కానీ ఎలాంటి మార్పులు చేర్పులు చేసుకోవాలన్నా కానీ మీరు ఈజీగా చేసుకోవచ్చు. సో మార్పులు చేర్పులకు సంబంధించి అలాగే అప్డేట్కి సంబంధించి మీరు ఎప్పటి వరకు చేసుకోవాలనేది చూసుకుంటే ముందు సెంట్రల్ గవర్నమెంటు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ పద్నాలుగో తేదీ వరకు టైం ఇచ్చారు. కానీ చాలామంది ఇంకా అప్డేషన్ అనేది చేసుకోలేదని, మార్పులు చేర్పులు చేసుకోలేదని గుర్తించిన కేంద్ర ప్రభుత్వం ఈ రెండు వేల ఇరవై ఐదు జూన్ పద్నాలుగో తేదీ వరకు గడువు పొడిగించడం జరిగింది. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఇది ఫ్రెండ్స్. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.